ఆ నౌక, ఆ పడవ ఆ దరికి చేరాలంటే దాన్ని నడిపే నాయకుడు కరెక్ట్గా ఉండాలి. అంతేకాదు, ఆ పడవలో ఎలాంటి రంధ్రాలు పడకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఒకవేళ రంధ్రం ఉంటే అవి నీళ్లు వచ్చి మునిగిపోయే ప్రమాదం ఉంది. అందుకని ఈ లోకం అనే పడవలో మనం అందరం ఉన్నాం. ఈ లోకమనే నావలో మనం ఉన్నాం. ఈ లోకమనే పడవలో మానవుడు జీవిస్తున్నాడు. ఎందుకు జీవిస్తున్నాడు మానవుడు? ఇందులో శరీరాశ, నేత్రాశ, జీవము డంభము, తినుము, త్రాగుము, సుఖించుము. నా ప్రాణమా తినుము, త్రాగుము, సుఖించుమని మరి సర్వ శరీరులు మరి తినడానికి త్రాగడానికి చూసారా, సాయంత్రం అయితే బార్ల కాడ గుంపులు గుంపులు ఉంటారు. ఎక్కడ చూసినా బ్రాందీ షాపుల కాడ గుంపులు గుంపులు ఉంటారు. మరి చికెన్ కొట్టుకాడ మరి గుంపులు గుంపులు ఉంటారు. తినడానికి నాలుక మీద రుచి, నాలుక దాటితే నరకమే కదండి. మరి కడుపులో పోయిన ఆహారం నాలుక దాటిన తర్వాత ఏ విధంగా నరకం అయిపోతుందో, అలాగే మన శరీరంతో చేసిన ప్రతి పాపాల వల్ల మరి మరణము తెచ్చుకొని మానవుడు
తీసుకుందా అని అన్నాడు ఆయన. బాయ్ బండికి బండికి పెట్టినావు.
మరణము తెచ్చుకొని మానవుడు నరకానికి అగ్నిగుండానికి వెళ్ళిపోతున్నాడు.
ఒకసారి నన్ను టికెట్ రేపంటారా?
ఓ ప్రియ సోదరి సోదరులారా, ఆలోచించండి. అందుకే ఈ నరకం నుండి తప్పించబడాలంటే ఒక వ్యక్తి రక్తం కావాలి. ఆ వ్యక్తి పరిశుద్ధుడు, పవిత్రుడై ఉండాలి. ఆ వ్యక్తి పాపము లేని వాడై ఉండాలి. ఎవరయ్యా ఉన్నారంటే, ఎవరన్నా ఉన్నారయ్యా అంటే ఎవరూ లేరు, ఏ భేదము లేదు. అందరూ పాపము చేసి ఆ దేవుడనగా సృష్టికర్తైన దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. అందుకే మనము దేవుని ప్రేమించలేదు, కానీ మనలను దేవుడు ప్రేమించి తన ప్రియ కుమారుడైన యేసుక్రీస్తును ఆయన రక్షకుడుగా, ఆయన మన కొరకు ఆయన రక్షకుడుగా మరి ఆయన వచ్చాడు. యేసునగా రక్షకుడు. మరి పడవ, రక్షణ పడవ తండ్రి అయిన దేవుడు నిర్మించాడు. ఆ యేసుక్రీస్తు దేహాన్ని ఒక పడవగా మార్చాడు. అందులో ఎక్కిన వానికి మరణం ఉందా లేదా బెర్రాడ్?
లేదు,
మరణము లేదు. చక్కగా నిన్ను ఆ పరలోక రాజ్యం తీసుకోవడానికి ఆ పడవై యేసు ప్రభు వచ్చాడు. ఆ పడవలో నువ్వు ఎక్కడానికి సిద్ధంగా ఉన్నావా? యేసుక్రీస్తు ప్రభు అనే పడవలో నువ్వు ఎక్కడానికి సిద్ధంగా ఉన్నావా? ఈ లోకమనే పడవలో నీవు నడుస్తున్నావు, కానీ ఈ లోకమనే పడవ ఒకరోజు నిన్ను ముంచేస్తుంది, నట్టెట్ల ముంచేస్తుంది, నువ్వు మునిగిపోతావు. అక్కడ ఆరని అగ్ని, అగ్నిగుండము, పాతాళం. అక్కడ అగ్ని ఆరదు, పురుగు సావదు, యుగ యుగాలు కాలాలి. అందుకే ఆ పాపమనే పడవలో ఎక్కుట కంటే నీవు మరి యేసుక్రీస్తు ప్రభు అనే పడవలో నువ్వు ఎక్కితే నువ్వు నిత్య జీవానికి వెళ్ళిపోతావు. అందుకే నీ కొరకు యేసుక్రీస్తు ప్రభు బలి అయిపోయాడు. నీకోసము నా కోసమే శిలువలో రక్తం కార్చాడు. నిన్ను నన్ను పరలోక రాజ్యం చేర్చడానికి ఆయన సమాధి చేయబడ్డాడు. యేసు ప్రభు సమాధిలో నుండి మూడవ దినమున సజీవుడుగా లేచాడు. సజీవుడైన యేసుక్రీస్తు ప్రభు పిలుస్తున్నాడు, ప్రయాసపడి భారము మోసుకునుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి. విశ్రాంతి. భూమి మీద నీకు విశ్రాంతి లేదు. లక్షలు సంపాదించిన విశ్రాంతి లేదు, కోట్ల రూపాయలు సంపాదించిన విశ్రాంతి లేదు, ఎంతమంది పిల్లలు కన్నా నీకు విశ్రాంతి లేదు, ఎన్ని పెళ్లిళ్ళు పేరంటాలు చేసినా నీకు విశ్రాంతి లేదు, ఎన్ని మేడ మిద్దెలు కట్టినా నీకు విశ్రాంతి లేదు. కానీ ఇక్కడ అశాంతే, శాంతి లేని జీవితం. నీవు ఒకసారి మరణిస్తే పరలోక రాజ్యంలో విశ్రాంతి ఉందని చెప్తున్నాడు. శరీరం మట్టికి వెళ్ళిపోతుంది, దేవుడిచ్చిన ఆత్మ దేవుడి రాజ్యానికి వెళ్లకుండా నరకానికి అగ్నిగుండానికి జారిపోతుంది. ఒకవేళ నీవు అలాగే పాపములు ఒప్పుకొనక, యేసు రక్తం చేత కడగబడక నీవు చనిపోతే, ఓ మిత్రమా, ఓ అమ్మా, ఓ అయ్యా, ఓ తల్లి, ఓ చెల్లి, నమ్మండి అన్నలారా, నాతోటి చెల్లెలారా, యేసే రక్షకుడు. ఇది సత్యం. ఈ ఉదయకాలం మీతో ఎందుకు మేము ఇంతగా మీ వీధుల్లో వచ్చి కేకలు బట్టి చెప్తున్నామంటే, యేసు ప్రభు ఆయన నిత్య జీవానికి మనకందరికీ వారసులుగా చేయడానికి వచ్చిన మహనీయుడు యేసుక్రీస్తే నిత్య జీవమై ఉన్నాడు. యేసే మార్గము, యేసే సత్యము, యేసే నిత్య జీవము కనుక యేసు ప్రభు నమ్మండి, నిత్య జీవం సొంతం చేసుకోండి. డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇది ఫ్రీ గిఫ్ట్ మీకు, మీ కుటుంబాలకు ఫ్రీ గిఫ్ట్. మరి ప్రభువా, పాపినైన నన్ను క్షమించమంటే నిన్ను క్షమించి ఆ చక్కగా యేసుక్రీస్తు ప్రభు నావలో నీవు ఎక్కితే నీకు పరలోక రాజ్యంలో తీసుకొని పోయి ఆయన ఉండే చోట్ల నీకు పెడతానని వాగ్దానం చెప్పాడు. ఇది నా మాటలు కాదు, పరిశుద్ధ గ్రంథం బైబిల్లో మరి యోహాను సువార్త 14వ అధ్యాయంలో చెప్పాడు. నేనుండే స్థలములో మీరు ఉండేలాగున మరల వచ్చి మిమ్మల్ని తీసుకొని పోతానని చెప్పాడు. అటువంటి గొప్ప దేవుడు మీ హృదయాలు కలవరపడనీయకుండా, ఏమి తిందుము, ఏమి త్రాగుదుము, ఏమి ధరించుకుందామని బాధపడకుండా యేసు ప్రభు నమ్మించే నిత్య జీవం ఉంది ప్రియులారా. ఈ మేడ, ఈ మిద్దెలు అన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవాల్సిందే. ఏమి మనతో రాదు. ఇక్కడ ఉండేటివి ఇక్కడే ఉంటాయి. మనమే ఎలా వచ్చామో అలాగే ఖాళీ హాత్ ఆయా, ఖాళీ హాత్ జాయేగా.
खाली हाथ जाएगा।
क्या लेके जाएगा भाई?
क्या नहीं ले जाएगा।